పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క పిల్లలుగా మనం ఎలా ఉండాలి అంటే పరిశుద్ధులుగా ఉండాలి. అది దేవుడు మనకి ఆదేశించింది, దేవుడు మన యొద్ద నుండి కోరుకుంటుంది. మనకి దేవుడు నేర్పించేది కూడా అదే. మన జీవితంలో వచ్చే శ్రమల వల్ల కావచ్చు, సంతోషాల వల్ల కావచ్చు, ఆశీర్వాదాల వల్ల కావచ్చు, వచ్చే కొన్ని కొన్ని అపాయకరమైన పరిస్థితుల్లాగా మన కంటికి కనిపించే దేవుడు అందించే శిక్షణ ద్వారా కావచ్చు, ఇవన్నీ దేనికి అంటే మనలో పరిశుద్ధతను నెలకొల్పటానికి, మనలో పరిశుద్ధతని పరిపూర్ణం చేయటానికి, మనం పరిశుద్ధులుగా ప్రతి ఒక్కరికి మాదిరిగా ఉంచడానికి దేవుడు మన జీవితంలో అనేకమైనటువంటివి తీసుకొస్తూ ఉంటారు. దీని గురించి మనకి పౌలు గారు మాట్లాడుతూ సమస్తమును సమకూడి జరుగుచున్నవి అంటే ప్రతి ఒక్కటి కూడా సమకూడి చాలా చక్కగా అమర్చబడి అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనందరం కూడా మేలు పొందాలి, అనగా పరిశుద్ధులుగా మనం మారి దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలి, దేవుని చిత్త ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఇది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది, మనం మెయింటైన్ చేయాల్సింది.